అన్సిని, సరళ పదాలు రాయాల, సరేనా? కళ. కళ. ల. కళ అంతే, కళనే చెప్పిన నేను. ఇప్పుడు జలజ. జలజ, జలజ. ల, ల, జ. Very good. ఇప్పుడు తలం రాయి. త, త, లం. లం. లం అంటే ఏం పెట్టాలి లా పక్కకు? Very good. పెట్టేసి. ఇప్పుడు ఏమైంది? తలం. Very good. Claps అన్షినికి. రిషిక, సరళ పదాలు. కలం. కలం. క, లం. లం, లం, కలం. అట్లా. గంట. గం, గం, ట, ట. కరెక్టే.
ఓకే, సున్నా.
ట, ట. Okay, very good, good claps. And Stephen, సరళ పదం రాయాలి. జలజ రాయి. జ, ల, జ, జ. లక, లక. ల, క, క, క. కా, కా. కా నాన్న. అట్లా, అట్లా. Very good. తల, తల. త, ల. Very good. Raghu, నువ్వు కూడా రాయాలి సరళ పదం, సరేనా? కట, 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 కా, కారై, కా, కా. ఇట్లా, ఇట్లా, ఇటు. <laughs> కా, ట, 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 ట. రాయ్. ట. అట్లా. కట, కట. మళ్ళా, మళ్ళా కట. క, క, ట, ట. తలం, తలం రాయ్. త, లం, లం. లం అంటే ఏంది? అట్లా. లా పక్కన సున్నా. తలం. కలం. కా, కా, కా. లం. లా రాసి సున్నా.